క్రొత్త నిబంధన audio bible. మార్కు సువార్త 1వ అధ్యాయం. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము. ఇదిగో నీకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నా దూతను పంపుచున్నాను. ఆలకించుడి. అడవిలో నొకడు ప్రకటించుచున్నాడు. ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాళము చేయుడి అని ప్రవక్తలచే వ్రాయబడినట్లు బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో నుండి పాపక్షమాపణ నిమిత్తము మారుమనస్సు విషయమైన బాప్తిస్మము ప్రకటించుచు వచ్చెను. అంతట యూదయ దేశస్థులందరును యెరూషలేము ప్రజలందరూ బయలుదేరి ఆయన యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి. ఈ యోహాను ఒంటె రోమములతో చేసిన వస్త్రములు ధరించి నడుముకు తోలు దట్టి కట్టుకుని అడవి తేనెను మిడతలను ఆహారముగా తీసుకునుచు జీవించెడివాడు. అతడు, నాకంటే శక్తిమంతుడొకడు నా వెనుక వచ్చుచున్నాడు. నేను వంగి ఆయన చెప్పుల వారును విప్పుటకైనను పాత్రుడను కాను. నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చుచున్నానుగాని ఆయన పరిశుద్ధాత్మతో మీకు బాప్తిస్మమిచ్చునని ప్రకటించుచుండెను. ఆ దినములలో యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చి యొర్దానులో యోహాను చేత బాప్తిస్మము పొందెను. ఆయన నీళ్లలో నుండి బయటకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడి పరిశుద్ధాత్మ పావురము వలె ఆయన మీదికి దిగి వచ్చుట కనబడెను. అప్పుడు ఆకాశము నుండి ఒక స్వరము, నీవు నా ప్రియ కుమారుడవు, నీయందు నేనానందించుచున్నాను అని వినవచ్చెను. అప్పుడాయన పరిశుద్ధాత్మ ప్రేరణతో అరణ్యములోనికి పోయెను. అరణ్యములో ఆయన అపవాది చేత శోధింపబడుచు 40 దినములు అరణ్య మృగములతో కూడా నుండెను మరియు దేవదూతల పరిచర్య చేయుచుండిరి. యోహాను చెరసాలలో వేయబడిన తరువాత యేసు గలిలయకు వెళ్లి సువార్త ప్రకటించ మొదలు పెట్టెను. కాలము సంపూర్ణమైయున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది. మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి అని ప్రకటించసాగెను. ఆయన గలిలయ సముద్రపుటొడ్డు నుండి నడచి వెళ్ళుచుండగా వలవేసి చేపలు పట్టుచున్న సీమోనును అతని సహోదరుడు ఆంద్రేయ కనబడిరి. వారు జాలరులు. యేసు వారిని పిలిచి, నా వెంట రండి, నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులుగా చేసెదను అని చెప్పగా, వెంటనే వారు తమ వలలను విడిచి ఆయనను వెంబడించిరి. ఆయన మరికొంత దూరము వెళ్ళగా జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహానును తమ దోనెలో కూర్చుని వలలను సరిచేసుకునిచుండగా ఆయనకు కనబడిరి. ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జెబెదయిని దోనెలో జీతగాండ్ర దగ్గర విడిచి ఆయనను వెంబడించిరి.
వారంతా కపెర్నహూము పట్టణానికి వెళ్ళినప్పుడు యేసు విశ్రాంతి దినమున సమాజమందిరమునకు పోయి బోధింపసాగెను. ఈయన శాస్త్రుల వలె కాక అధికారము గల వానివలె బోధించగా వారంతా ఆశ్చర్యపడిరి. ఆ సమయమున అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడొకడు ఆ సమాజ మందిరములో నుండెను. వాడు, నజరేయుడవగు యేసు, మాతో నీకేమి? మమ్ము నశింపజేయవచ్చితివా? నీవెవరవో నాకు తెలియును. నీవు దేవుని పరిశుద్ధుడవని కేకలు వేసెను. అందుకు యేసు వానితో, ఊరకుండుము, వానిని విడిచిపోము అని గట్టిగా గద్దింపగా ఆ అపవిత్రాత్మ వానిని విలవిలలాడించి పెద్ద కేక వేసి వానిని విడిచిపోయెను. అందుకు అక్కడున్నవారు విస్మయమొంది ఆయన బోధ క్రొత్తగా ఉన్నదనియు, ఆయన అధికారముతో అపవిత్రాత్మలను ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకనితో నొకడు చెప్పుకొనిరి. వెంటనే ఆయనను గూర్చిన సమాచారము త్వరలో గలిలయ ప్రాంతమంతటా వ్యాపించెను. వారు సమాజమందిరములో నుండి వెళ్లి యాకోబుతోనూ యోహానుతోనూ సీమోను, ఆంద్రేయ అనువారి ఇంట ప్రవేశించిరి. సీమోను జ్వరముతో పడియుండగా వెంటనే వారామెను గూర్చి ఆయనతో చెప్పినప్పుడు ఆయన ఆమె దగ్గరకు వచ్చి చేయి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతట జ్వరము ఆమెను వదలెను గనుక ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగెను. సాయంకాలమున ప్రొద్దుగ్రుంకినప్పుడు జనులు సర్వరోగములతో బాధపడుచున్నవారిని, దయ్యములు పట్టిన వారిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అచ్చట జనమంతయు ఆ ఇంటి ముందు గుమిగూడియుండగా ఆయన నానా విధములైన రోగముల చేత బాధపడుచున్న రోగులను అనేకులను స్వస్థపరచి అనేకమైన దయ్యములను వెళ్లగొట్టెను. ఆ దయ్యములకు తానెవరో తెలుసుగనుక ఆయన వాటిని మాట్లానీయలేదు. తెల్లవారుజామున ఇంకా చాలా చీకటిగా యున్నప్పుడు యేసు లేచి అరణ్య ప్రదేశమునకు వెళ్లి అక్కడ ఏకాంతముగా ప్రార్థించుచుండెను. సీమోనును అతనితో ఉన్నవారును ఆయనను వెదకుచూ వెళ్లి ఆయనను చూచి అందరూ నీ కొరకు వెదకుచున్నారని చెప్పగా, ఆయన వారితో, చుట్టుప్రక్కలనున్న గ్రామములకు వెళ్లి ప్రకటించుదము, నేను దాని కొరకే గదా ఇక్కడికి వచ్చియున్నాను అని వారితో చెప్పెను. ఆయన గలిలయందంతటా వారి సమాజ మందిరములలో ప్రకటించుచు దయ్యములను వెళ్లగొట్టుచునుండెను. ఒక కుష్ఠురోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్లాని, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి వేడుకొనగా, ఆయన కనికరపడి చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అని వానితో చెప్పెను.
వెంటనే కుష్టు రోగమతనిని విడువగా వాడు శుద్ధుడాయెను. అప్పుడాయన వానితో, ఆ విషయమెవరికి చెప్పవద్దనియు, నీవు పోయి శుద్ధుడైననందువలన సాక్ష్యార్థమై తన దేహమును యాజకునకు కనపరచుకునవలసినదిగాను మోషే నియమించిన కానుకలను సమర్పించవలసినదిగాను అతనిని ఖండితంగా ఆజ్ఞాపించి పంపివేశెను. అయితే వాడు వెళ్లి దానిని గూర్చి విస్తారముగా ప్రచురము చేయనారంభించగా, ఆయన ఇక పట్టణములో బహిరంగముగా ప్రవేశింపలేక ఊరు బయట అరణ్య ప్రదేశములో నుండెను. అన్ని ప్రాంతముల నుండి ప్రజలు ఆయన దగ్గరకు వచ్చుచుండిరి.